ఇంటర్నెట్ అనేది ఓ వింత ప్రపంచం. ఎప్పుడు ఎవరు ఎందుకు స్టార్స్ అవుతారో ఎవరు ఊహించలేరు. ఎప్పుడు ఎవరి జీవితాలు ఎలా మారిపోతాయో ఎవరు అంచనా వేయలేరు. అలా ఇప్పటి వరకు చాలా మంది ఓవర్ నైట్ లో స్టార్స్ గా మారిపోయారు. అంతే ఫాస్ట్ గా కాలగర్భంలో కలిసిపోయారు కూడా. ఈ లిస్టులో అందరికంటే ఫస్ట్ ఉండేది kumari aunty. మీ బిల్ మొత్తం థౌజండ్ అయింది అనే ఒక్క రీల్ తో kumari aunty ఫేమస్ అయింది. వ్యూస్ కోసం పడి చచ్చిపోయే ఛానల్స్ అన్ని kumari aunty ఇంటికి క్యూ కట్టాయి. సింగిల్ నైట్ లో ఆమెను స్టార్ను చేశాయి. దీంతో సినిమా వాళ్ళు కూడా kumari aunty పబ్లిసిటీని వాడుకున్నారు. కానీ చివరికి ఆమెకు మిగిలింది మాత్రం శూన్యం. ఒకప్పుడు ఆమెకు హైటెక్ సిటీలో షాప్ అయినా ఉండేది. కానీ ఇప్పుడు అది కూడా లేదు. అసలు ఆమె ఎక్కడుందో ఏం చేస్తుందో కూడా ఎవరికి తెలియదు. కొల్లాపూర్కు చెందిన barrelakka అలియా శిరీష కూడా అంతే. బీఆర్ఎస్ ఉద్యోగాలు ఇవ్వలేదంటూ ఆమె చేసిన రీల్స్ తో ఆమెను స్టార్ను చేశారు నెటిజన్లు. దీంతో ఆమె ఏకంగా ఎన్నికల్లో పోటీ చేసేదాకా వెళ్ళింది. పోటీ చేయడం తప్పు కాదు, కానీ ఆమెను వైరల్ చేసిన వాళ్ళు ఆమె గెలుపుకు మాత్రం కృషి చేయలేకపోయారు. ఇంటర్నెట్ లో స్టార్ ని చేసి రియల్ లైఫ్ లో మాత్రం ఆమెను ఒక ఫెయిల్యూర్ గా నిలబెట్టేశారు. వీళ్ళిద్దరికంటే kurchi thatha కథ కూడా చాలా దారుణం. కుర్చీని మడతపెట్టి అనే ఒక్క డైలాగ్ తో రోడ్డు పక్కన ముష్టి ఎత్తుకునే వాడిని కూడా సెలబ్రిటీని చేసింది ఈ ఇంటర్నెట్ ప్రపంచం. ఆదరిస్తే మంచిదే, కానీ ఆ ఆదరణ ఎక్కడి వరకు వెళ్ళింది, వాళ్లను ఏం చేసింది అనేది కూడా ముఖ్యం. ఇంటర్నెట్ లో kurchi thatha వైరల్ గా ఉన్నన్ని రోజులు ఆయనను ప్రతి ఒక్కరు ఇంటర్వ్యూలు చేశారు, ఆయనతో వీడియోలు రీల్స్ చేశారు. కానీ ఆయన ఆరోగ్యం పాడైపోయి హాస్పిటల్లో చేరినప్పుడు మాత్రం ఒక్కరు కూడా పట్టించుకోలేదు. క్యాన్సర్ తో హాస్పిటల్ చికిత్స తీసుకుంటున్న kurchi thatha ఎప్పుడు ఏమైపోతాడో కూడా తెలియని సిచ్యువేషన్. ఒకప్పుడు ఆయనను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించిన వాళ్ళు, ఆయన పేరు చెప్పుకుని ఫేమస్ అయిన వాళ్ళు ఎవరు ఇప్పుడు ఆయన పక్కన లేరు. ఏకాకిని చేసి వదిలేశారు. కాస్త అటు ఇటుగా venu swamy కూడా వీళ్ళ కోవలోకే వస్తాడు. చాలా కాలం నుంచి సినీ ఇండస్ట్రీలో పేరున్న పూజారి అయినప్పటికీ కామన్ పీపుల్స్ కు venu swamy పెద్దగా తెలియదు. సమంత నాగచైతన్య విడిపోతారని venu swamy చెప్పిన జోస్యం ఆయనను స్టార్ చేసింది. ఆయన చెప్పినట్టే జరగడంతో ప్రతి ఒక్కరు venu swamy ని హైలైట్ చేశారు. ఆ తర్వాత పబ్లిక్ నుంచి వస్తున్న రూమర్స్ చూసి venu swamy కూడా తమ ఫేమ్ పెంచుకునే ప్రయత్నాలు చేశాడు. ఎప్పుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పడం, వాళ్ళనే టార్గెట్ చేసినట్టు మాట్లాడడం, ఇంటర్వ్యూలు ఇవ్వడం మొదలుపెట్టాడు. కానీ ఎప్పుడైతే ప్రభాస్ విషయంలో venu swamy చెప్పింది వ్యతిరేకంగా జరిగిందో అప్పుడే ఆయనకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. వరుసపెట్టి ప్రభాస్ ఫ్యాన్స్ venu swamy ని వేసుకోవడం మొదలుపెట్టారు. కొందరైతే కనిపిస్తే కొట్టేస్తారేమో అనిపించే స్థాయిలో వీడియోలు చేశారు. జాతకాలు చెప్పడమే వృత్తిగా పెట్టుకున్న venu swamy ఇక సెలబ్రిటీల జోలికే వెళ్ళను అనే స్థాయిలో ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చారు. కరెక్ట్ గా చూస్తే వీళ్ళిద్దరిని ఓవర్ నైట్ లో లేపింది ఇంటర్నెట్ యూజర్లే. అదే టైంలో వీళ్ళను కనుమరుగు చేసింది కూడా నెటిజన్లే. ఇంటర్నెట్ లో వచ్చిన కొద్దిపాటి ఫేమ్ ని చూసుకుని ఏదో చేయాలని ఏం చేయలేక కనుమరుగైపోయిన వాళ్ళు ఈ నలుగురు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.